Hi hi welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. ఇక్కడ చూడండి, మా ఎవరి యూత్ గార్జెస్ అయితే ఆడుకుంటూ ఉందన్నమాట. మా బంగారు తల్లి, బంగారు తల్లి కాదు రాక్షస్ తల్లి, ఈ మధ్యకాలంలో చాలా అల్లరి చేసి మమ్మల్ని సతాయిస్తుంది, బీభత్సంగా టార్చర్ చేస్తుంది. ఫోన్ ఇయ్యమని ఏడుస్తుంది. ఒక నెయిల్ పాలిష్ కన్నమ్మ, నెయిల్ పాలిష్ చేసి చూపించు. వావ్, ఇలాంటివి అంటే మా కన్నమ్మకి ఎంత ఇష్టమో. పెద్దగా అవుతున్న కొద్ది అయితే మరీ టూ మచ్ తయారవుతుంది. బట్ ఇంకా ఓకే, ఆడపిల్ల కదా, ఇలాంటివన్నీ అలంకారమే అన్నట్టు మేము కూడా లైట్గా తీసుకున్నాం. సో పూజ అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫుల్ జుమ్గుంది మైండ్ అంతా.
మనం ఇంట్లో వెండి విగ్రహాలు కానీ వెండి సామాన్ ఏదైనా ఉంటుంది కదా, సో అది క్లీన్ చేసే ప్రాసెస్లోనైతే మనకు చాలా అంటే చాలా టైం అయితే వేస్ట్ అవుతూ ఉంటుంది. అలాగే చాలా బిజీగా చాలా ఇంట్లోనే నీట్గా అంటే మన వెండి మనం కొన్నప్పుడు ఎలా దొరుకుతుందో అలా కడుక్కోవడం ఎలాగో ఈరోజు అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను మీకు. అది కూడా ఏంటి అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఇది చూస్తారు కదా ఇక్కడ రూ రూప్రీన్ అని ఒకటి వస్తుంది. సో అది లిక్విడ్ అనమాట. ఇది మీకు పూజ స్టోర్లో కానీ, ఎక్కువ శాతం అయితే పూజ స్టోర్లోనైతే చాలా ఈజీగా దొరుకుతుంది. లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. ఇంకా ఆన్లైన్లో ఎందుకు మళ్ళీ వేస్ట్గా. సో పూజ స్టోర్లో మనం ఎట్లాగో పూజ సామాన్ కోసం పోతాం కదా, అప్పుడు వెండి క్లీన్ చేసేది ఇవ్వండి అంటే కూడా వాళ్ళు ఇచ్చేస్తారు, మంచిగా సజెస్ట్ చేస్తారు అనమాట. ఇది ఏంటి అంటే ఎలా వాడాలి అంటే ఒక కాటన్ కానీ లేదంటే ఇలా క్లాత్ టైప్ టిష్యూస్ ఉంటాయి కదా, సో దీనిపైననైనా కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. సో లైట్గా వన్ టూ డ్రాప్స్ వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకొని తర్వాత వచ్చేసి ఏం చేయాలి అని అంటే మనం ఏదైతే విగ్రహాన్ని ఫస్ట్ క్లీన్ చేసుకొని తర్వాత నీట్గా రాసుకోవాలన్నమాట. కొంచెం టైం అయితే కేటాయించాలి ఫ్రెండ్స్, ఎందుకంటే వితిన్ టెన్ మినిట్స్లోనే క్లీన్ అయిపోతుంది. బట్ మనం రాసే బట్టి ఎందుకు అని అంటే మనం బయట కడగడానికి ఇస్తూ ఉంటాం కదా, అప్పుడు ఏమైపోతాయి అంటే వెండి కరిగిపోతూ ఉంటుంది అనమాట అట్లా ఇవ్వడం వల్ల. సో ఇలా మనం ఒక్కసారి క్లీన్ చేసుకున్నాం అనుకో, మళ్ళీ త్రీ ఫోర్ మంత్స్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే నేను అమ్మవారిని అయితే రెగ్యులర్గా దీప దేవుడి దగ్గర పెట్టుకొని దీపం పెట్టుకుంటూ ఉంటా. చాలామంది ఏంటంటే వెండి వెండి పాత్రలు కానీ వెండి విగ్రహాలు ఏమైనా ఉంటే అవి ఎక్కువ పూజించరు. సో అట్లనే పెట్టుకు పెట్టేసుకొని ఏదైనా పండగలు అట్లా వస్తేనే పూజిస్తుంటారు కదా, కానీ అట్లా చేయొద్దంట. సో మన ఇంట్లో ఎలాంటి చిన్న చిన్న విగ్రహాలు ఉన్నా కానీ ప్రతిరోజు అంటే నిత్యం నిత్యం అంటే ప్రతిరోజు అని కాదు, మనం ఎప్పుడైతే దీపం పెడుతూ ఉంటామో మందిరంలో పెట్టుకుంటే ఇంకా మంచిదంట. చూస్తారు కదా ఎంత బాగా క్లీన్ అవుతుందో.
సారీ ఫ్రెండ్స్, ఏమనుకోకండి, కొంచెం దగ్గు దగ్గుగా ఉంది, సో కాఫ్ వస్తుంది. అండ్ చూస్తారు కదా ఎంత నీట్గా క్లీన్ అవుతుందో. మనం మరీ రాయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా రబ్ చేస్తే చాలన్నమాట. ఎందుకంటే మనకి బ్లాక్ లేయర్ అంతా పైన పట్టేస్తుంది కదా, సో అది చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది. అండ్ మనకి చిన్న చిన్న పార్ట్స్ ఉంటుంటాయి కదా చేయి కింద అట్లా, అక్కడ కనుక మనం నీట్గా క్లీన్ చేయాలంటే ఇలా ఇలా ఇయర్ బడ్ ఒకటి తీసుకొని సో దానిపైన కొద్దిగా లిక్విడ్ అనేది ప్రెస్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధానంగా మీరు క్లీన్ అనేది అయితే చేసుకోండి. మనం అసలు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకు పూజ ఉంది ఇంట్లో, ఇంకేమైనా ఉంది అంటే అప్పటికప్పుడే క్లీన్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఎలాంటి ప్రాబ్లం లేకుండా చాలా ఈజీగానైతే క్లీన్ చేసుకోవచ్చు ఇది. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలామంది అనుకుంటుండొచ్చు దీనివల్ల ఎండికి ఏమైనా ప్రాబ్లం వస్తుందా లేదంటే ఇంకేమన్నా అది అవుతుందా, ఏమీ కాదు ఫ్రెండ్స్. మనం బయట కడిగించుకోవడం కన్నా ఇది చాలా బెటరే. ఎందుకంటే బయట వాళ్ళు రాసి రాసి రుద్ది రుద్ది కడగడం వల్ల ఎండి అనేది కరిగిపోతూ ఉంటుందంట. అండ్ ఇలా చేసుకుంటే ఏంటంటే మనకు క్లీన్ అవుతుంది. ఇప్పుడు మనం ఇత్తడి గిన్నెలు ఎలా క్లీన్ చేసుకుంటున్నామో సో ఇది కూడా అదే ప్రాసెస్, అంతకు మించి ఏం లేదు. బట్ కరగడం అంటే కామను. ఇంకా ఇక్కడ చూడండి, మాకైతే ఏంటంటే మూసి చాలా దగ్గర అన్నమాట, మాకు పట్ట పక్కనే కట్ట ఉంటుంది కదా. సో చాలా ఇవనే కాదు, ఇంట్లో ఇత్తడి వస్తువులు కూడా అంతే. పొద్దున్న దీపం పెట్టేసరికి సాయంత్రం అయితే మొత్తం ఇట్లా అయిపోతుంటాయి. మొత్తం ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైనా విమ్ కానీ లిక్విడ్స్ ఫస్ట్ చేయి పైన రాసుకున్న తర్వాత ఇలా కడుక్కోవాలన్నమాట. సో డైరెక్ట్ అయితే దా విగ్రహానికి అయితే అప్లై, విగ్రహం అనే కాదు ఎండివి ఏదున్నా అప్లై చేయొద్దు. ఇలా నీట్గా కడు కడిగేసుకోవాలి. చూడండి ఎంత బాగా కనబడుతుందో. పక్కన మా ఆయన చాలా ఓపికతో క్లీన్ చేశాడు. సో నేను ఇది కూడా ఏంటి అంటే ఎప్పుడైనా నా పూజ రోజు కంపల్సరీ పండగలు ఏమైనా వస్తే మనకి ఇంట్లో కంపల్సరీ అయితే మగోళ్ళు ఉంటారు కదా, సో మన హస్బెండ్స్ వాళ్ళు. సో అందుకే వాళ్ళు ఉన్నప్పుడే ఈ పని ఈ పని అంతా చేసేస్తూ ఉండాలన్నమాట. ఇక్కడ చూస్తున్నా కదా, ఇక్కడ మొత్తం హ్యాండ్ అంతా ఇలా రబ్ చేసుకొని లైట్గా, అంటే ఎక్కువ కూడా వేసుకోవద్దు, కొంచెం నురుగు వచ్చి రాకుండా వస్తే చాలన్నమాట, అంతకు మించి అవసరం లేదు. ఎంత తెల్లగా అయిపోయిందో చూడండి. ఇంక ఇలా ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి ఒకసారి చేసుకొని మధ్య దేవుడి దీపంలో అంటే దేవుడి దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ ఒక మూడు మూడు నాలుగు నెలలు అయితే తీయాల్సిన అవసరం లేదు, ఫ్రెష్గా ఉంటుంది. మరీ నాకు ఏంటంటే చాలా బ్లాక్ అయిపోయినుండే విగ్రహం అయితే, సో అందుకే కడగాలి కడగాలి అని అయితే ఫిక్స్ అయిపోయినా. బట్ నేను ఎప్పుడన్నా చేద్దాము అని అంటే కంపల్సరీ మా కన్నమ్మ ఉంటుంది, సో ఆమెను పెట్టుకొని చేయాలంటే ఆమెతో అసలు అవ్వదు నాకు. అందుకే ఇంకా మా ఆయన ఈరోజు ఇంటి దగ్గరనే ఉన్నారు. సో అందుకనే తనతో పాటు క్లీన్ చేయించిన అనమాట. ఫస్ట్ అనుకున్న మా ఆయనకు కూడా తెలియదు అసలు కంటే ఇది ఇలా క్లీన్ చేస్తుందని. సో తర్వాత చూసి నిజంగా చాలా బాగా అయింది, మంచిగా ఇన్స్టెంట్గా ఇంట్లో ఎప్పుడంటే అప్పుడు క్లీన్ చేసుకోవచ్చు అని అనుకో అన్నాడు. అలాగే ఇవే కాదండి, పట్టీలు కూడా క్లీన్ చేసుకోవచ్చు. పట్టీలు అయితే ఇంకా తెల్లగా అయిపోతాయి. కాకపోతే మనం అవి రెగ్యులర్గా కాళ్ళ మీద వేసుకుంటాం కాబట్టి కడుగుతున్నా అంటే బట్టలు పిండడం అట్లాంటివి ఏమన్నా చేసుకుంటే నీళ్ళు పడుతూనే ఉంటాయి కదా, అవిటికి అలా కడగకపోయినా ఇలాంటి విగ్రహాలను అయితే క్లీన్ చేసుకోవడానికి నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, యూస్ఫుల్ అవుతుంది. ఎందుకన్నా మనం బయటకు అక్కడికి ఎక్కడికో వెళ్ళి క్లీన్ చేసి చూడండి ఎంత బాగుందో, నీట్గా క్లీన్ అయిపోయింది. సో మధ్యలో ఏమో ఏంటి అది అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, అది గంధం అన్నమాట. సో గంధం అలా పేరుకుపోయింది అప్పుడు పెడితే. తర్వాత ఇంకా నా దేవుడు మందిరంలో పెట్టుకొని పసుపు గంధం కుంకుమనైతే అమ్మవారికి అయితే పెట్టేసుకున్నా. నిజంగా నాకు ఇట్లా దీపం పెట్టుకుంటే ఎంతో ఇష్టం ఫ్రెండ్స్. నా మనసు అయితే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ప్రతిరోజు దీపం పెట్టాలని నాకు చాలా అది ఉంటుంది. కాకపోతే కొన్ని కొన్ని సమ్ వీలైనంత వరకు రెగ్యులర్గానే పెడుతుంటా. బట్ ఒక్కొక్కసారి టైం దొరకలేదు అంటే మాత్రమే స్కిప్ చేస్తూ ఉంటాను అన్నమాట. లేదంటే నేను రెగ్యులర్గా అమ్మవారిని మొత్తం నా దగ్గర ఎన్ని విగ్రహాలు ఉన్నాయో అన్ని విగ్రహాలన్నీ పూజించుకొని ఇంత నీట్గా అలంకరించుకుంటా ఫ్రెండ్స్. నేనైతే నాకు నిజంగా ఇలా దీపం పెట్టుకుంటే మనసు అయితే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అందులో కాస్త మంగళవారం కనుక ఇలా దీపం పెడితే నా ఆనందానికి అసలు అంతే ఉండదు అనమాట, అంత ఇష్టం నాకు.
ఒక వన్ మంత్ అయిపోతుంది అనమాట. సో అప్పుడు ఏదో పండక్కి క్లీన్ చేసినాము, మళ్ళీ ఇప్పుడు క్లీన్ చేసినాము. ఎందుకంటే రెగ్యులర్గా కూడా క్లీన్ చేసుకోం కదా. మళ్ళీ ఇంకేంటంటే ఇప్పుడు క్లీన్ చేసినాం కదా, మళ్ళీ ఒక వన్ టూ మంత్స్ అయితే నీట్గా ఉంటుంది. అంటే క్లీన్ చేయడం అంటే కడుక్కోవడం తుడుచుకోవడం అయితే చేస్తా, బట్ ఇలా మొత్తము అట్లా వేయడం మాత్రం ఇది. ఇంకొకటి ఏంటంటే సో మంగళవారం దీపం పెట్టుకుంటే మాత్రం నా మనసు అయితే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్, నిజంగా చెప్పాలంటే అసలుకి నిజంగా. తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఏది తినలేదు, కొంచెం తిరుగుతా తిరుగుతూ ఉంది. మధ్యాహ్నం టైం అయిపోతే చాలా అయిపోయింది అనమాట. సో మధ్యాహ్నం అయిపోయింది, సో అందుకే ఇంక ఇక్కడ వచ్చేసి అయితే కొన్ని పాలు వేడి చేస్తున్నా. అది కూడా ఎందుకు అని అంటే కొంచెం కాఫీ తాగుదాం అనుకున్నా. ఫస్ట్ ఇప్పుడు వెంట వెంటనే తిన్నా అనుకో మళ్ళీ నాకు ఇట్లా ఒక లాక్ అయిపోతుంది. కొంచెం కాఫీ తాగుదాం, ఎందుకంటే నేను ఇప్పుడనే కాదు ఎప్పుడు దీపం పెట్టినా కానీ ఒక గ్లాస్ ఛాయ్ తాగుతా. ఆల్రెడీ కొంచెం నేను పొద్దున్నైతే ఛాయ్ తాగినా, ఇప్పుడైతే కొంచెం కాఫీ తాగుతా. కాఫీ తాగి ఒక ఒక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అట్లా గ్యాప్ ఇచ్చిన తర్వాత కొంచెం అన్నం తింటా. అబ్బా వేడి వేడి కాఫీ అయితే పెట్టాను. సో ఫస్ట్ అయితే మా ఆయనకి ఇద్దాం. అమ్మా మనకు కప్పులలో కాఫీ టీలు వెళ్ళవు, మనకు కావాల్సింది ఏంటంటే తపేల ఇలాంటి చెంబులన్నీ మనకు కాఫీ పోతుంది అనమాట. కొంచెమే ఉంటుంది, కాకపోతే నాకు ఇలా తాగడం అంటే చాలా ఇష్టం. సో ప్రత్యేకంగా నేను ఇది చాయ్ నీళ్ళు తాగడం కోసమే కొనుక్కున్నా. ఇది my favourite glass. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నైట్ అయితే ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాం. అది కూడా ఏంటి అంటే అశ్విక్కి ప్రాజెక్ట్ వర్క్ ఉందన్నమాట. సో వర్ణమాలది. సో అందుకని ఇంకా ఈ పని అయితే పెట్టుకున్నాం. ఫుల్ బిజీ బిజీలో ఉన్నాం. ఇంకా అయ్యో హాయ్ చెప్పు.
దా మా పిల్లలు అయితే ఇట్లా టార్చర్ చేస్తూ ఉంటారు. ఇక్కడ రండి, డాడీ కూడా కనిపించాలి. ఈ ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ చేసి పడుకోవాలి. సో వీళ్ళని పడుకోబెడితే మాత్రం ఈ దయ్యాలు పడుకుంటలేవు. అందుకే ఇంకా మేము ఇక వీళ్ళు పడుకునేటట్టు లేరు అని తీసుకు తీసుకురాపో.
పాప మమ్మీ పాప పాప కావాలి.
చూసారు కదా ఎంత టార్చర్ చేస్తుందో మా మనస్వి. సో ఈరోజు అయితే మా రోజు మొత్తం ఇలా గడిచిపోయింది. మళ్ళీ నెయిల్ పాలిష్ చూపిస్తుంది. సో ఈరోజు అయితే మొత్తం మా రోజు అంతా ఇట్లా గడిచిపోయింది అనమాట. సో చూసారు కదా, మరి మన వీడియో అయితే ఇలా ఉంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
Bye bye.